చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నాం.
అవ్వాతాతల పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను.
ఈ రోజు నుంచే రైతు భరోసా అన్న పథకానికి అమలు తీసుకు
ఏ పేదింటి తల్లి భయపడవద్దు. పిల్లల్ని బడికి పంపితే చాలు ప్రతి.
దృష్టికి సంబంధించిన పరీక్షలు, చికిత్సల కోసం కార్యక్రమానికి చేయాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ కంటి చూపుకు సంబంధించిన పరీక్షలు, చికిత్సలు ఇవి అందజేయడం కోసం కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నామని చెప్పి కూడా సగర్వంగా.
విజయము ఆ ప్రభువే. ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ప్రయాసతోటి ఈ ఎండవేళలో ఎంతో కష్టపడి నాయన మరి.
నేను ఇవాళ మీ అందరితో కూడా చెప్పేది ఒక్కటే, ఈరోజు దుష్ట చతుష్టయంతో యుద్ధం చేస్తా ఉన్నాం. మీ జగన్ కు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్ కు ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్ కు టీవీ ఫైవ్.
అభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ భారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం, భారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. విజన్ ఉన్నోడు జగన్ నారుగా అన్న స్లోగన్ స్లోగన్ కదిలే ప్రజల సేవగన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రగతి మిషన్. విజయ్ భవ, విజయ్ భవ.
సూర్యుడు ఉదయించక మునిపే ఆ అవ్వాతాతల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళకు పెన్షన్ చేతిలో పెట్టాలి. ఆ అవ్వాతాతలు ఈ పెన్షన్ డబ్బులు రాకపోతే ఇబ్బందులు పడతారు, అవస్థలు పడతారు అని చెప్పి తెలిసిన మనసున్న వాలంటీర్స్ నా చెల్లెమ్మలు, నా సోదరులు, మీ అందరికీ కూడా.